హాయ్ డియర్ స్టూడెంట్స్, నేను మీ ఆర్ఎస్ రెడ్డి సార్. మరి ఎక్కువగా అడుగుతున్న F B O, A B O, F S O exam dates ఎప్పుడండి, ఎప్పుడు ఇవ్వచ్చు, మరి అదేవిధంగా దీనికి సంబంధించిన ప్రిపరేషన్ వే చెప్పండి అని ఎక్కువ కాల్స్ వస్తున్నాయి. మరి ఈ వీడియోలో మనం ఎఫ్బిఓ, ఏబిఓ, ఎఫ్ఎస్ఓకి సంబంధించిన అప్డేట్స్ కానివ్వండి, అదేవిధంగా ఏ విధంగా ప్రిపేర్ అయితే వందకి వంద శాతం జాబ్ సాధించవచ్చు, అలాగే ఎఫ్బిఓ, ఎఫ్ఎస్ఓ మేము రెండూ క్వాలిఫై అయ్యాం, రెండూ చదవాలా, ఏది చదివితే మంచిది, ఏ విధమైన ప్రిపరేషన్ చేయాలి, సో ఈ ప్రిపరేషన్ ట్రిక్స్ ఏవైతే ఉన్నాయో మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒకే మాట చెప్తానండి ఎప్పుడు కూడా, ఈరోజు ఎఫ్బిఓ ఎగ్జామ్ రాసిన తర్వాత ఎగ్జామ్ నుంచి రిజల్ట్కి చాలా టైం ఉంది. అంటే ఆ మెయిన్స్కి ఎవరు క్వాలిఫై అయ్యారో అని, సరే మేము క్వాలిఫై అవుతామో లేమో, సరేలే ఎందుకు ఇంకోటి ఆర్ఆర్బీ చదువుదాం, లేదా ఇంకే చూద్దాం, మనం క్వాలిఫై అవుతామో లేమో, మన మార్కులు తక్కువ వచ్చాయి అనే విధంగా ఆలోచించారు సబబే. ఓకే, అసలు వాస్తవంగా మీరు ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ కంప్లీట్ చేసిన వెంటనే, రాసిన వెంటనే మెయిన్స్కి ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. ఫెయిల్ అయ్యారనుకోండి అప్పుడు మార్గం మార్చొచ్చు, సక్సెస్ అయ్యారనుకోండి ఇది ఎక్కువగా మనకి ఉపయోగపడుతుంది ఈ నాలెడ్జ్లో. ఇప్పటికీ కూడా వందకి వన్ ఆర్ టూ పర్సెంటేజ్ మాత్రమే మెయిన్స్ క్వాలిఫై అయిన వాళ్ళు సీరియస్గా ప్రిపరేషన్ చేస్తున్నారు. మిగిలిన వాళ్ళందరూ కూడా దేనికోసం ఆలోచిస్తున్నారంటే ఎగ్జామ్ డేట్స్ కోసం ఆలోచిస్తున్నారు. సో ఒక స్టూడెంట్లో ప్రధానమైన లోపం ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను సాధించగలనా లేనా, నేను సాధించలేనేమో, సరే ఎగ్జామ్ డేట్స్ వస్తే చూద్దాంలే, ఇటువంటి మైండ్ సెట్కి అలవాటు పడడం వల్ల ఏం జరుగుతుందంటే ఆ ఎగ్జామ్ డేట్స్ ఇచ్చిన తర్వాత ఈ సిలబస్ మొత్తాన్ని కవర్ చేయలేక దగ్గరలో రెండు మూడు మార్కులకి మిస్ అయితే అప్పుడు అనుకుంటారు, అయ్యో మెయిన్స్ క్వాలిఫై అయిన రోజు నుంచి నేను స్టార్ట్ చేస్తే ఇంత టైం వేస్ట్ అయింది కదా, డేట్స్ ఇచ్చేసరికి ఒక రెండు నెలలు పట్టేసింది, ఈ రెండు నెలలు చదివితే మూడు మార్కులు వచ్చేది, నాకు ఉద్యోగం వచ్చేదని బాధపడతారు. సో అందువల్ల మీ అందరి యొక్క మంచిని కోరుకునే వెల్విషర్గా నేను చెప్తున్నాను, మీరు ఎగ్జామ్ డేట్స్ కోసం ఆలోచించకండి. అయితే ఒకటి, ఎగ్జామ్ డేట్స్ అయితే నా అంచనా ప్రకారం, ఇప్పుడు ఏదైనా ఒక అంచనా ప్రకారం మనం చెప్పగలమండి, జనవరి ఎండింగ్లో ఎగ్జామ్ ఉండే అవకాశాలు ఉంటాయి. ఈ డేట్స్ అనేది ఒక వారంలో ప్రకటిస్తామని ఒక ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది, కానీ అది డిలే అవుతుంది. ఏదైనా సరే ఈ యొక్క వన్ ఆర్ టూ వీక్స్లో ఎగ్జామ్ డేట్స్ అయితే ప్రకటిస్తారు. ఎగ్జామ్ జనవరి ఎండింగ్లో ఉండే అవకాశాలు ఉన్నాయి, అది పెరగొచ్చు, కొంచెం ముందుకు రావచ్చు. సో ఏదైనా ఒక అరవై రోజులు, మీరు ఇప్పటి నుంచి ఒక అరవై రోజుల్లో పరీక్ష ఉంటుంది అనే ఉద్దేశంతో మీ ప్రిపరేషన్ చేయండి. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్. మరి నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే ఎఫ్బిఓ, ఏబిఓ ఈ రెండు కూడా నేను క్వాలిఫై అయ్యామండి, నేను రెండు చదవాలనుకుంటున్నామని మన గ్రూప్ టూ స్టూడెంట్ చాలామంది అడిగారు. సార్ ఏముంది సార్, ఎఫ్ఎస్ఓకి కొంత వేరే సిలబస్ ఉంది కదా, కామన్ పేపర్ ఒకటే కదా, ఏ ఎఫ్బిఓలో paper two, F S O paper two రెండు చదువుతానండి. అయితే నేను ఒక మాట చెప్తానండి, ఇక్కడ రెండు మార్గాలు. జాబ్ నాకు వందకు వంద శాతం కావాలి అనుకునే వాళ్ళు ఒక ధోరణిలో ఆలోచిస్తారు.
రెండింటికి సామర్థ్యం ఉండొచ్చు, నువ్వు రెండూ సక్సెస్ అవ్వచ్చు, నేను కాదనలేదు. కానీ ప్రాబబిలిటీ చాలా తక్కువ ఉంటుంది. రెండు పడవలపైన ఎప్పుడు కాలు వేయరాదు అని ఎందుకంటారు పెద్దలు. సో ఇప్పుడు మీరు రెండూ చదివేటప్పుడు ఓన్లీ ఎఫ్బిఓ అనుకుని చదివిన వాళ్ళు దాని మీద పెట్టిన దృష్టితో నువ్వు ఎఫ్బిఓ ఎఫ్ఎస్ఓకి పెట్టేటప్పుడు ఎఫ్బిఓ ఏబిఓకి సంబంధించిన పేపర్ టూ పైన కొంచెం తగ్గవచ్చు, లేదా ఎఫ్ఎస్ఓకి పెట్టాల్సిన టైం పెట్టడం వల్ల దీని పైన మొత్తం ఎఫెక్ట్ పడవచ్చు. సో నీకు వందకు వంద శాతం ఖచ్చితంగా జాబు కావాలి అనుకునేటప్పుడు ఒకటి ఏ ఎగ్జామ్ ఎఫ్ఎస్ఓకి నీకు మంచి కమాండింగ్ ఉందా, ఎఫ్బిఓ ఏబిఓ పేపర్ టూ పైన నీకు మంచి కమాండింగ్ ఉందా. సో పోస్టుల వారీగా చూసుకునేటప్పుడు కూడా మీరు ఒక ఆలోచనకు వచ్చి మీ యొక్క జోను, మీ యొక్క ప్రాంతం ఏదైతే ఉందో దాని ప్రకారం ఒకటే ఎంచుకోండి. సో ఎఫ్బిఓ ఏబిఓ సుమారు ఏడు వందలు ఉన్నాయి సార్, ఈ వంద వందే ఉన్నాయి అనుకోవచ్చు. అది వంద ఉండేటప్పుడు కూడా ఈ పోస్ట్ అనేది గ్రూప్ టూతో సమానమైన క్యాడర్, మరి అటువంటి క్యాడర్కి నేను వెళ్ళాలనుకుంటున్నాను సార్, మరి నాకు మంచి స్కోర్ వచ్చింది అనుకుంటే ఎఫ్ఎస్ఓ చదువు. లేదు నాకు జాబ్ నీడ్ సార్, మా మా యొక్క దీనిలో ఇంకో విషయం మీకు చెప్తున్నాను, ఎఫ్బిఓ ఎఫ్ఎస్ఓ ఏదైనా ఓపెన్ అనేది జిల్లా అంటే జిల్లా కాదు, స్టేట్ మొత్తం చూస్తారు. మన గణపతి గారు కూడా అదే చెప్పారు, స్టేట్ మొత్తం చూస్తారు. ఓపెన్ వరకు వచ్చేసరికి లోకల్, ఓపెన్ నాన్ లోకల్ అంతా కూడా స్టేట్ మొత్తం చూస్తారు. అందువల్ల అక్కడ మీకు ప్లస్ అవుతుంది, చాలా వరకు ప్లస్ అవుతుంది. ఇదేమి మామూలు కానిస్టేబుల్ లాగా డిస్ట్రిక్ట్ డిఎస్సి లాగా జిల్లాలో రెండే ఉన్నాయి సార్, అలా కాదండి, స్టేట్ ఓవరాల్ ఓపెన్ చూస్తారు. సో అందువల్ల ఏది చదివినా సరే ఏదో ఒకటి ఎంచుకోండి అనేది నా సలహా. ఎఫ్బిఓ ఎంచుకుంటారా, ఎఫ్ఎస్ఓ ఎంచుకుంటారా అనేది. సో ఎఫ్ఎస్ఓ పేపర్ టూ కంప్లీట్గా మీకు తెలుసు, ఇంగ్లీష్ మీడియం. ఒకే ఒకటి గుర్తుంచుకోండి, అరవై రోజులు ప్రత్యేకించి అమ్మా నరేష్ గారిని తీసుకొచ్చి ఎఫ్ఎస్ఓ పేపర్ టూ చెప్పించాం, మీ అందరికీ తెలుసు. సో ఎఫ్బిఓ ఏబిఓ ఎఫ్ఎస్ఓకి సంబంధించి ఒక ప్రిలిమ్స్ ఓరియంటేషన్లో అప్పుడు ప్రిలిమ్స్ కమ్ మెయిన్స్ రెండూ కలిపి ఒక పద్ధతి ప్రకారం ఒక పకడ్బందీగా టెస్ట్ నిర్వహిస్తూ మొత్తం సిలబస్ను కవర్ చేసిన ఏకైక ఇన్స్టిట్యూట్ మందే, మీకు తెలుసు అందరికీ కూడా. సో అందుకు మీరేం నిర్ణయం తీసుకోవాలంటే ఏదో ఒక నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్ళండి. మరి మీ సహాయం ఏంటి సార్? చెప్పాను కదా, నా సహాయం అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆన్లైన్ క్లాసులు ఆల్రెడీ మూడు మూడు వేల ఐదు వందలు పెట్టినవి వెయ్యి రూపాయలకి ఎప్పుడో తగ్గించాను, తగ్గించింది మరి పెంచలేదు. అది ఏ కోర్స్ అయినా కానివ్వండి, ఎఫ్బిఓ ఏబిఓ ఎఫ్ఎస్ఓ ఏదైనా ఓవరాల్ అన్నీ కలిపైనా. అలాగే టెస్ట్ సిరీస్ త్వరలో స్టార్ట్ చేస్తున్నాను, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి ఈ టెస్ట్ సిరీస్. ఈ టెస్ట్ సిరీస్ అనేది మనకి డేట్స్ వచ్చే టైంకి నేను స్టార్ట్ చేస్తాను, షెడ్యూల్ ఇచ్చేస్తాను మొత్తం టెస్ట్ అన్నిటికి కూడా. ఆ టెస్ట్లు ఏ రోజు టెస్ట్ ఆ రోజు రాసుకోవచ్చు, ఆ టెస్ట్ని అన్లిమిటెడ్ పెడతాను, నచ్చిన సార్లు రాసుకోవచ్చు. ఇటువంటి అవకాశాన్ని మన యాప్ ద్వారా మీకు మరిన్ని అప్డేట్స్ని ఇస్తాను. సరే, మరి ఎలా ప్రిపరేషన్ అయితే సక్సెస్ వస్తుంది? ఒకటేనండి, ఉన్న సమయం ఇప్పటికే చెప్తున్నాను, చాలా వరకు ఇప్పటికీ కూడా ఫస్ట్ మీరు ఎగ్జామ్ డేట్స్ కోసం ఆలోచించకుండా మీరు జనరల్ స్టడీస్ ఏదైతే ఉందో దానిని ఇంకా ఎక్కువగా వేరేది ఏదో చదివేద్దామని కాకుండా ఆల్రెడీ ప్రిలిమ్స్కి చదివింది, నువ్వు ఇంతవరకు చదివింది ఏదైతే ఉందో దాన్ని రివిజన్ చెయ్యి, ఎక్కువగా వద్దు. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ ఏదైతే ఉందో ఈ షార్ట్ ఫైవ్ సిక్స్ మంత్స్కి సంబంధించి కరెంట్ అఫైర్ బాగా చదువు. మొన్న కరెంట్ అఫైర్ ప్రిలిమ్స్లో ఇవ్వకపోవచ్చు, మెయిన్స్లో ఖచ్చితంగా వస్తుంది. ఓకే, సో ఇది జనరల్ స్టడీస్ ఓరియంటేషన్లో ఏంటంటే రివిజన్కి ఎక్కువ ఇంపార్టెంట్ ఇవ్వండి, revision revision revision. Next paper టూకి పేపర్ వన్లో కూడా మెయిన్గా మన సైన్స్ అండ్ టెక్నాలజీ అంటే ఎన్విరాన్మెంట్ ఆస్పెక్ట్లో మనం చూస్తే మీకు చెప్పాను ఆల్రెడీ, మీరు ఏ బుక్ అయినా చదవండి, ఈవెన్ మన book environment, ecology, biodiversity, solid waste management, sustainable development, global warming, అద్భుతమైన బుక్ అండి ఇది. సో ఇలాంటి బుక్ ఏదో ఒకటి మాత్రం ఎన్విరాన్మెంట్కి స్కోప్ ఎక్కువ చదవండి, ఎందుకంటే అదే ఎక్కువ ఇచ్చాడు, స్టాటిక్ ఇచ్చాడు. ఇంకా కరెంట్ అంటే ఏమి ఉండదండి ఎన్విరాన్మెంట్లో, స్టాటిక్ కరెంట్ ఏముంటుంది ఈరోజు దరిత్రి సదస్సులు కానివ్వండి, లేదంటే ఈ గ్లోబల్ వార్మింగ్కి సంబంధించిన ఇండెక్స్లు కానివ్వండి, ఇటువంటి అప్డేట్స్ ఏమైనా కొన్ని ఉంటే అవి చూసుకోవచ్చు, అవి మనం ఇస్తాం కూడా. సో ఇటువంటి ఒక మంచి బుక్ ఎన్విరాన్మెంట్ని మీరు చూజ్ చేసుకొని ఎన్విరాన్మెంట్ బాగా చదవండి. మరి హిస్టరీ, పాలిటీ, ఎకానమీ ఇవన్నీ కూడా జనరల్ స్టడీస్లో స్కోప్ ఎక్కువ ఉంది కనుక మీరు గ్రూప్ టూ స్థాయిలో కాకుండా సాధారణంగా దాని యొక్క ఆబ్జెక్ట్ ఆబ్జెక్షన్లో మీరు ఎంతవరకు చదివింది ఏదో దాన్ని బాగా రివిజన్ చేయండి. మరి పేపర్ టూకి వచ్చేసరికి మాత్రం చాలా స్కోప్ పెంచండి, ఎందుకంటే అక్కడ సెవెంటీ ఫైవ్ మార్క్స్ అది ఉంది కనుక ఆ సెవెంటీ ఫైవ్ మార్క్స్లో మీరు ఆ ఎన్విరాన్మెంట్తో పాటు బయలాజికల్కి సంబంధించిన యూనిట్స్ కానివ్వండి, మ్యాథమెటికల్ ఫంక్షన్స్ కానివ్వండి, వాటిని ప్రాక్టీస్ చేస్తూ మీ టైంని కవర్ చేసుకుంటూ ముందుకు వెళ్ళండి. ఒకటే గుర్తుంచుకోండి, ఎంత చదివారో అంత ప్రాక్టీస్ ఉండాలి. సక్సెస్కి అదే formula, practice, practice, practice. Okay, రెండు, ఈ యొక్క ప్రాక్టీస్ చేస్తూనే మీ తప్పులను తెలుసుకుంటూ ఎగ్జామ్ వరకు కూడా ఎలాంటి అంటే ఫస్ట్ సెల్ఫ్ కాన్ఫిడెంట్, నేను సాధించగలను ఒక నమ్మకంతో, నేను ఖచ్చితంగా ఈసారి సక్సెస్ అవుతానని ఒక నమ్మకంతో ముందుకు వెళ్ళండి. నిరాశ నిస్పృహతో నేను సాధించలేను, ఏముంది ఎంత కాంపిటీషన్, వన్ is twenty తీశాడు, ఎక్కడ పదమూడు వేల మందిని తీశాడు, ఆరు వందల పోస్టులు ఓపెన్లు, ఇటువంటివి ఏవి ఆలోచించకుండా సో ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఒకటున్నా రెండున్నా ఈసారి నేను సాధిస్తాను, సో ఈ రోజు సాధించలేకపోయినా ఆ నాలెడ్జ్తో నేను తర్వాత అయినా సాధించగలనని ఒక పాజిటివ్ యాటిట్యూడ్తో, ఒక పాజిటివ్ మోటోతో మీరు ముందుకు వెళ్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఓకేనండి. సో దీనికి సంబంధించిన ఏదైనా మరింత సమాచారం ఉంటే నేను మీ ముందుకు తీసుకొస్తాను. ముందుగా మనకి టెస్ట్ సిరీస్కి సంబంధించి నేను ఒక పాంప్లెంట్ రెడీ చేసి మీకు పెడతాను. అలాగే దీనికి సంబంధించి విజయనగరంలో ఆఫ్లైన్లో మనకి ఇక్కడ ఒక ఎగ్జామ్ కూడా మీకు కండక్ట్ చేయాలని అనుకున్నాం. ఆ ఎగ్జామ్ ఎప్పుడంటే మ్యాక్సిమం నెక్స్ట్ సండే కాదు, నెక్స్ట్ సండే అంటే ఈరోజు మనకి పదహారు ఇరవై మూడో తేదీ అనుకుంటాను, ట్వంటీ త్రీ ఆ టైంలో పెడతాం. ఆ exam F B O, F S O, F B O main A B O ఉద్దేశంతో ఒక ఎగ్జామ్ కూడా నిర్వహిస్తాం. ఆ రోజు మరింతమంది ఫ్యాకల్టీస్ వస్తారు. మీరు ఎవరైనా అందుబాటులో ఉంటే విజయనగరంలో ఆ యొక్క సెమినార్కి మీరు హాజరవ్వండి, ఖచ్చితంగా మీకు అది చాలా ఉపయోగపడుతుంది. Okay, thank you. Me R S Reddy sir.